నేడు పథకాలు మాత్రమే ప్రారంభం, అమలు కోసం ఆగాల్సిందే. ఇక పెట్టిండ్రా అయిపోయా, ఫిట్టింగ్ మాస్టర్ అనాలి. ఇక ఏందట ఇన్నారులా, నేడు పథకాలు మాత్రమే ప్రారంభమట, అమలు కోసం ఆగాల్సిందే. ఇక ఎందుకు ఇక అవి ప్రారంభం చేసిన అంటే శంకుస్థాపన అన్నట్టు. ఓ ఊళ్ళో ఓ రోడ్డు పడుతుంది అని చెప్పేసి ఆ ఎమ్మెల్యే గారు వచ్చి ఆ శిలాఫలకాన్ని బ్రహ్మాండంగా డప్పు చప్పులతోటి వేద మంత్రాలతోటి అది ఓపెన్ చేసి పోతాడు. ఆ రోడ్డు పడేది ఎప్పుడు, అది పోయేది ఎప్పుడు. గట్లనే ఇప్పుడు కూడా ఇవాళ ప్రారంభం మాత్రమే, అమలుకు ఆగాల్సిందే అంటున్నారు. ఇక ఈ ఏమిటికి మరి అంటే ఇవాళ ఏదో మంచి దినం ఉన్నది కాబట్టి ఇవాళ పెట్టిర్రు. ఎందుకంటే ఇచ్చిర్రు కదా, జనవరి 26, జనవరి 26, జనవరి 26, జనవరి 26 టన్ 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 అని పడతాయి. అప్పుడు రాజశేఖర రెడ్డి చెప్పినట్టు చెప్పిండు, అయిపోయి అంత ఒడిసిపోయింది. ఇక తెలంగాణ 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని 4 పథకాలు ప్రారంభించేందుకు revanth reddy సర్కారు సిద్ధమైపోయింది. ఈ మేరకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే రేపు జనవరి 26న కేవలం పథకాలు లాంఛనంగా ప్రారంభించనున్నారు. అయితే పథకాలు పూర్తిగా అమలు చేసేందుకు మాత్రం ఇంకా సమయం పడుతుందని ప్రభుత్వ పెద్దలు సెలవిచ్చేసారు. అయిపోయింది. ఇంకా చెప్పుకొని కూడా వృధా ఈ వార్త. మనం ఏముంటుంది ఇక, ఏదో వాళ్ళ కవరేజ్, వాళ్ళ ముచ్చట్లు, వాళ్ళ కథలు, వాళ్ళ వ్యవహారాలు ఉంటాయి. దయచేసి ఇక మీరు ఇట్లాంటి కార్యక్రమాలు తెరలేపి revanth reddy గారు నేను చెప్తా ఉన్నా, నేను మీరు మంచోళ్ళ చెడ్డోళ్ళ ఏందో అవన్నీ పక్కన పెడతా కనుక మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, రైట్. మీ పైన ప్రెజర్స్ ఉన్నాయి, ముఖ్యమంత్రి సీటు కాపాడుకోవాలి. ఎందుకనంటే ఆ ముఖ్యమంత్రి సీటు కోసం ఎంతమంది మంత్రులు చూస్తారో తెలంగాణ ప్రజలందరికీ ఎరికే, ఆ సీటు కాపాడుకోవాలి. అదేవిధంగా హైకమాండ్కు మీరు ఏదో రకంగా వాళ్ళను బుజ్జగిస్తూనే ఉండాలి, డబ్బుల పరంగానా, లేకపోతే మాట పరంగానా, లేకపోతే ముచ్చట పరంగానా, ఏదో పరంగా. సో అది తెలుసు, ఆ ప్రెజర్ మీ పైన ఉన్నది, మేము కాదను. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రతిపక్ష లీడర్లు విసిరేటటువంటి సవాళ్ళను ఎదుర్కొంటూ ముందుకు పోవాలి. ఈ అరెస్టులు వ్యవహారాలు ముందుకు వచ్చినప్పుడు, మీ పైన వ్యతిరేకత వచ్చినప్పుడు దాన్ని మీరు పూర్తి స్థాయిలో పాజిటివ్ చేసుకుంటూ పోవాలి. గిన్ని ప్రెజర్స్ ఉన్నాయి మీ మీద, మేము కాదని. అదేవిధంగా ఫ్యామిలీ నుంచి ఓ ఒత్తిడి ఉంటుంది, నిన్ను అరెస్ట్ చేసిరు, వాడిని అరెస్ట్ చేయను, వీడిని అరెస్ట్ చేయను, వాడిని జైల్లో పెట్టు, వీడిని జైల్లో పెట్టు అని అంటుండవచ్చు కాక, సర్వసాధారణం అది. సో ఇటువంటి ఒత్తిళ్ళు ఉన్నా కూడా మీరు పని చేసుకుంటూ పోతున్నారు, దాన్ని మేము హర్షిస్తున్నాం. కానీ ఇంకా మీరు ఇస్తున్నటువంటి బరుపుగడ్డ ఏదైతే ఉందో ఐస్ గడ్డ, మీరు ఇంత కిలోన్నర ఇస్తున్నాం, 2 కిలోన్నర ఇస్తున్నామని మీరు ఫెయిల్ అవుతా ఉన్నారు. కానీ ఈడ మధ్యతరగతిని దాటి ఆడ పేదోని దగ్గరికి పోవాలంటే అది ఇంత శితిపైతా ఉంది. అసలు మీరు ఇస్తురా ఇస్తలేరా అన్న అయోమయంలో వాళ్ళు బతుకుతూ ఉన్నారు. దయచేసి మీ పేరు ఖరాబ్ అవుతా ఉన్నది. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు అని అంటే revanth reddy అంటే revanth reddy కారణం కాదు, Revanth Reddy one of the reason, one of the reason ఉన్న కారణాలలో, ఉన్న రీజన్స్లలో revanth reddy ఒక రీజన్. ఎస్, టీపీసీసీగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఉర్రూతలు ఊహించిండు ఆ రోజు.
అందుకోసమే కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు ఇలా. అంటే పలానా మంత్రి ముఖం చూసో, పలానా ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేల ముఖం చూసో కాదండి, revanth reddy ముఖం చూసి, చేయి గుర్తు చూసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. అంటే ఆ బాధ్యత మీరు వహించాల్సినటువంటి అంశం పూర్తి స్థాయిలో ఉంటుంది. ఇలా తెలంగాణ ప్రజలు తిట్టుకున్నా మిమ్మల్ని, మెచ్చుకున్నా మిమ్మల్ని, అది మర్చిపోవద్దు. ఇక అది ఇంకో మంత్రికో పోదు, ఇంకోళ్ళకో పోదు. వ్యతిరేకత వచ్చినా మీకే వస్తుంది, సానుకూలత వచ్చినా మీకే వస్తుంది. దయచేసి దీన్ని అర్థం చేసుకొని పాలన కొనసాగిస్తే బాగుంటుంది. గిట్లా అంటే మీతో అయ్యేటి చేయరు, లేకపోతే బహిర్గతంగా ఒక రోజు రారి, ప్రజలలోకి రారి, మీటింగ్ పెట్టుర్రి, ఆ డిక్లరేషన్ పెట్టిర్రు కదా, అట్లా మీరు బయటకు వచ్చో డిక్లరేషన్ పెట్టుర్రి, మాతోటి ఏదైతే లేదు, మేము చేతులు ఎత్తేస్తా ఉన్నాం, మేము ప్రభుత్వంలో మేము ఇచ్చినటువంటి హామీలు ఏమి నెరవేర్చాం, మాకు ఓ గడువు ఇయ్యరి, ఓ సంవత్సరం ఇయ్యరి, లేకపోతే ఓ 2 ఏళ్ళు ఇయ్యరి, మేము 2 ఏళ్ళు ఇస్తే కానీ మేము చేయలేం, మాకు అర్థం చేసుకుని టైం పడుతుంది, ఆగమాగం ఉన్నది ఈడంతా, ఏదో ఒకటి ముచ్చట్లు చెప్పి ఈ ఆశలు పెట్టకూరి. ఆశలు పెడితే మళ్ళీ ఆశ పనులు అవుతాయి, దయచేసి చెప్తున్నా.